నా పేరు రామకృష్ణారెడ్డి, మాది పెద్ద ఎల్కిచర్ల గ్రామం, రంగారెడ్డి జిల్లా. మీరు చూస్తున్న ఈ వరి రకం సన్న రకం K P T double five double eight అనే రకం. ఇది మాకు కరీంనగర్ జిల్లా కిష్టంపేట గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు కె సత్యనారాయణ గారు మాకు ఈ విత్తనాన్ని మాకు ఫ్రీగా ఒక ఫ్రీగా అందించడం జరిగింది. మేము దీన్ని సాగు చేసినాం, చాలా బాగుంది. దీని కంకి కూడా చాలా పొడిపొడిగా ఉంది. ఒక్కొక్క మొక్కకి పదహారు నుంచి ఇరవై పిలకలు వేయడం జరిగింది. ఒక్కొక్క పిలకకు ఇరవై ఐదు వందల ఇరవై ఐదు వందల నుంచి ఐదు వందల ఇరవై గింజలు కూడా ఉన్నాయి. చాలా అత్యధిక దిగుబడి ఇచ్చే రకం ఇది. ఒక ఎకరాకు అరవై బస్తాలు పైగా ముప్పై ఐదు క్వింటాలు పైగా దిగుబడి వస్తుంది. ఎత్తు కూడా చాలా నార్మల్ ఎత్తు పెరుగుతుంది. గాలివానకు అసలే పడిపోదు. మా చుట్టుపక్కల రైతు వాళ్ళు కూడా చాలామంది మా క్షేత్రాన్ని సందర్శించి మాకు ఇదే విత్తనం కావాలని వాళ్ళు మమ్మల్ని చాలాసార్లు కోరడం జరిగింది. మేము కూడా సత్యనారాయణ గారి దగ్గర నుంచి సేకరించి వాళ్ళకు విత్తనాలు ఇస్తామని మేము కూడా హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా మేము సత్యనారాయణ గారి దగ్గర నుంచి తీసుకొని వాళ్ళకు కూడా మేము ఈ వర్షాకాలానికి వాళ్ళకి విత్తనాలు అంద అందజేయడం జరుగుతుంది. ఇది చౌడు భూ చౌడు భూములకు కూడా చాలా అనువైన రకం. ఎందుకంటే చౌడును తట్టుకొని కూడా అధిక దిగుబడి ఇచ్చే రకం. గాలికి అసలు గాలి వాన కానీ అసలే పడిపోదు. ఇంకోటి ప్రకృతి వ్యవసాయం కూడా చాలా అనువైన రకం. ఎందుకంటే తక్కువ ఎరువులను తీసుకొని పండే రకం కాబట్టి ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా ఇది చాలా అనువైన రకం. రైతు సోదరులందరికీ ఒకటే గమనిక, మనకు ఏవైతే అధిక దిగుబడి ఇచ్చే విత్తనాలు ఉన్నాయో అవే సాగు చేసుకొని నష్టాల పాలు కాకుండా అధిక దిగుబడి ఇచ్చే రకాలని సాగు చేసి లాభాల బాటలో పడాలని నేను కూడా కోరుకుంటున్నాను. మా చుట్టుపక్కల రైతులే కాకుండా చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు కూడా మా క్షేత్రాన్ని సందర్శించి మాకు విత్తనం కంపల్సరీగా ఈ వచ్చే వాన వర్షాకాలానికి ఇవ్వాలని వాళ్ళు మమ్మల్ని కోరడం జరిగింది. మేము కూడా వాళ్ళకు వారి సత్యనారాయణ దగ్గర నుంచి సేకరించి వాళ్ళకి మేము విత్తనం ఇస్తామని వాళ్ళకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అందరూ రైతు సోదరులు గమనించాలి. ఈ విత్తనం రైస్ క్వాలిటీ కూడా చాలా నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. రైస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అధిక దిగుబడినిస్తుంది. రైస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. తెగుళ్ళను తట్టుకుంటుంది, దోమపోటును తట్టుకుంటుంది. కాబట్టి అందరు రైతులు గమనించాలి. ఏదైతే మనకు ఆటుపోట్లను తట్టుకొని దిగుబడిని ఎక్కువ ఇచ్చే రకాలని సాగు చేయాలని నేను కూడా రైతు సోదరులందరికీ.